హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ముందు థమ్స్అప్ బాటిల్ ఒకటి తీసుకోవాలి. ఇలా తీసుకొని ఇలాగా మధ్యకి ఇలా కట్ చేసి, మూతో చివర ఒకటి కట్ చేసి ఈ విధంగా మనము కట్ చేసుకొని, ఇలా కట్ చేసిన తర్వాత మనం ఇలాగా ముందు ఇలాగ మనం పెట్టుకోవాలి. పెట్టుకుంటే లోన చేపలు వెళ్తే మేపు గోధుమ పిండి తవుడు వేసుకుంటే లోనకి చేపలు వెళ్తే, చేపలు వెళ్ళిన వల్ల అందులో ఉండిపోతాయి, మరి వెనక్కి రావు. మనం ఈ బాటిల్కి చుట్టుపక్కల ఇలాగా బొక్కలు పొడుచుకోవాలి. వరుసగా 3 బొక్కలు పెట్టుకోవాలి. ఈ బొక్కలు పెట్టుకున్న వాళ్ళు ఏమవుతుందంటే లోన నీరు బయటికి రానందుకే చేపలు ఆ లోన ఉండిపోతాయి. అప్పుడు లేదంటే బాటిల్లో నీరు ఉండిపోయిన వల్ల లాగితే బరువు అయిపోద్ది. అందుకోసం మన చుట్టుపక్కల బొక్కలు పడుచుకోవాలనుకో, బొక్కలే నీరు వచ్చేద్ది. కట్ చేసి మోటార్స్ ప్లాస్టిక్ కట్ చేసుకున్నాం. కట్ చేసుకున్న వల్ల అవి గుచ్చుకుంటాయి. గుచ్చుకున్న వల్ల మరి లోన బయటకు అయితే రావు చేపలు, లోన ఉండిపోతాయి. హాయ్ ఫ్రెండ్స్, ఇలాగైతే దారం కట్టుకోవాలి. కట్టుకున్న తర్వాత ఇందులోనే మైదా పిండి వేసుకోవాలి. మైదా పిండి వేసుకుంటే మేపుకు వస్తాయి కదా, అందులోనికి వెళ్తాయి. ఇదిగో మైదా పిండి తెచ్చుకున్నాము. మైదా పిండితో తాడుగా తెచ్చుకున్నాము. మళ్ళీ ఇందులోనికి చిన్న చిన్న గురకరాలు అయితే 3 4 వేసుకోవాలి. వెయిట్ ఉంటుంది, వెయిట్ వల్ల కిందకి వెళ్తుంది, వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇదిగో మైదా పిండి తెచ్చినాము. మేమైతే మైదా పిండి మరియు తవుడు కలుపుకున్నాము. కలుపుకుని ఇలాగ వేసేస్తున్నాము. కొద్దిగా వేసుకోవాలి మేపుకి. ఇందులోనికి ఈ తవుడు ఎందుకు కలిపినామంటే స్మెల్ వస్తుంది బాగా. తవుడు అనేది స్మెల్ వస్తుంది. స్మెల్ వల్ల లోనికి చేపలు అయితే త్వరగా వెళ్తాయి. వేసుకోవాలి, కొద్దిగా కొద్దిగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక 3 బెడ్లు అయితే మనం వేసుకోవాలి. ఇలాగ వేసిన వల్ల బరువు వల్ల కిందకి వెళ్తాయి. బరువు వల్ల కిందకి ఏమంటే ఆ బాటిల్ మునుగుతుంది. మునిగిన వల్ల చేపలు అప్పుడు అవి లోనికి వెళ్తాయి. బాటిల్ తీస్తున్నాడు, అలా మునిగిపోద్ది, అలా మునిగిపోద్ది. అలా ముంచి, అలా ముంచి, అలా మునిగిపోద్ది ఫ్రెండ్స్. చాలా కిందకి వెళ్తుంది, ఇంకా అలా ఉండిపోద్ది కింద.